నమస్కారం, నా పేరు రాజిరెడ్డి, మాది యాదాద్రి భువనగిరి జిల్లా మోత్కూరు మండల్, పాటిమెట్ల విలేజ్. నేను గత కొంతకాలంగా అలోవెరా ఫార్మింగ్ చేస్తున్నా. ఈ ఫార్మింగ్ వచ్చేసి నేను ఒక 5 ఇయర్స్ నుంచి చేస్తున్నా. ఈ ఫార్మింగ్లో మంచి లాభాలు కనబడుతున్నాయి, అందుకనేసి చేస్తున్నా ఈ ఫార్మింగ్. దీనికి కావాల్సినది వాటరు సమ్మర్లో నేను. ఇంకోటి వచ్చేసి నేను ఒక 10 ఎకరాల్లో ఫార్మింగ్ చేస్తున్నా, మంచిగా బాగా ఉన్నది ఇది. దీనికి కావాల్సింది మనకు main watering, drip system, next ఒక ఇద్దరు వర్కర్సు. అందులో వచ్చేసి మనకు ఎకరాకు వచ్చేసి ఒక 4,000 నుంచి 5,000 మొక్కలు పడతాయి. నెక్స్ట్ ఇంకా మన కలుపు నివారణ కోసము మంత్లీ ఒకసారి క్రాప్ వస్తుంది. ఈ క్రాప్ను మనము కరెక్ట్ చూజ్ చేసుకుంటే మంత్లీ ఒకసారి క్రాప్ వస్తుంది, 1 టన్ను వస్తుంది ఎకరాకు. దీన్ని మనము మార్కెట్లో బహిరంగ మార్కెట్లో 1 కేజీ వచ్చేసి 8 రూపీస్ నుంచి 10 రూపీస్ వరకు నడుస్తుంది. దీనికి కావాల్సింది వాటరింగ్ ఒకటి, డీకంపోజర్ స్ప్రే ఒకటి. నెక్స్ట్ దీంట్లో మెయిన్ సమస్య ఏంటంటే గడ్డి సమస్య. ఈ గడ్డి కోసము చాలా ఇబ్బంది, గడ్డితో చాలా ఇబ్బందులు పడుతున్నాము. ఈ గడ్డి ఒకటి నివారణ కోసము ఈ కూలర్ లేబర్ను పెట్టవలసి వస్తుంది. ఈ లేబర్ కోసము చాలా డబ్బులు వేస్ట్ చేయవలసి వస్తుంది. మాకు ఇంకోటి ఏంటంటే మాకు ప్రాసెసింగ్ యూనిట్ ఉన్నది, సొంత ప్రాసెసింగ్ యూనిట్ ఉంది. దీన్ని మేమే జ్యూస్ చేసి హైదరాబాద్కి పంపిస్తుంటాము. మేడ్చల్లో ఉన్నది కంపెనీకి పంపిస్తుంటాం. నెక్స్ట్ వచ్చేసి కోళ్ళ ఫారాల వాళ్ళకి కూడా మేము ఇక్కడనే సంజీవని పంపిస్తున్నాము. ఆ తర్వాత బయట జ్యూస్ సెంటర్ వాళ్ళకు కూడా పంపిస్తున్నాము. ఇది జ్యూస్ సెంటర్ వాళ్ళకు కూడా పంపిస్తున్నాము. నెక్స్ట్ వచ్చేసి దీనికి వారానికి ఒకసారి డీకంపోజర్ స్ప్రే చేయాలి. ఆ తర్వాత దీనికి watering day by day water ఇవ్వాలి సమ్మర్లో. నెక్స్ట్ డీకంపోజర్ వచ్చేసి దాన్ని మిక్స్ చేయడానికి ఒక 5 kgs బెల్లము అండ్ ఒక డబ్బా డీకంపోజర్ డబ్బా ఉంటుంది, డబ్బా ఒకటి. నెక్స్ట్ దాన్ని మిక్సీ చేసినాక 1 వీక్ వరకు దాన్ని కట్టి పెట్టాలి, గాలి గిట్ల తలవకుండా. ఆ తర్వాత దాన్ని 1 వీక్ తర్వాత దాన్ని స్ప్రే చేయాలి. 10 లీటర్ వాటర్స్కి 10 లీటర్ డీకంపోజర్ను కలిపి స్ప్రే చేయాలి. ఫర్ అది వచ్చేసి ఒక డ్రమ్ వచ్చేసి మనకు 2 నుంచి 3 ఎకరాస్, 2 నుంచి 3 ఎకరాలకు యూజ్ అవుద్ది. 2 నుంచి 3 ఎకరాలకు యూజ్ అవుతుంది. ఆ తర్వాత మళ్ళీ మళ్ళీ కలుపుకొని మళ్ళీ స్ప్రే చేసుకోవాలి. ఆ నెక్స్ట్ మీకు దీంట్లో ఉన్న సమస్య, మెయిన్ సమస్య ఏంటంటే వాటరింగ్ మెయిన్. సమ్మర్ వచ్చేసి మనకు వాటర్ బాగుండాలి. మనకు ప్రాసెసింగ్ యూనిట్ ఉన్నది, యూనిట్ ద్వారా మేమే పంపిస్తున్నాం జ్యూసు. ఇక్కడ కవర్లో డ్రమ్స్, మా దగ్గర డ్రమ్స్ ఉన్నాయి, డ్రమ్స్లో కవర్స్ వేసి ప్యాక్ చేస్తాం. నెక్స్ట్ అందులో కలిపి కెమికల్స్ కూడా కలుపుతుంటాము. జ్యూస్ కూడా మేమే తీస్తుంటాం, ఇక్కడనే తీస్తుంటాం. ప్రాసెసింగ్ యూనిట్ మాకున్నది. దీన్ని మేమే సొంతంగా దీన్ని తీసేసి మిక్సీ చేస్తుంటాము. ఇక్కడి నుంచి హైదరాబాద్లో ఉన్నది, మేడ్చల్లో ఉన్నది కంపెనీ, ఆ కంపెనీకి ఇక్కడి నుంచి డిస్ట్రిబ్యూట్ చేస్తుంటాం. దీన్ని మనకు ఒక ఎకరాకు వచ్చేసి ఖర్చు మనకి సగటున ఒక 50 నుంచి 60,000 పడుతుంది కొత్తగా నాటుకునే వారికి. దీనికి వచ్చేసి డ్రిప్, మనకి డ్రిప్ ఇరిగేషన్ వాళ్ళు డ్రిప్ ఇస్తారు, సబ్సిడీ కూడా ఉన్నది, సబ్సిడీలో తీసుకోవచ్చు. నెక్స్ట్ ఈ కలుపు నివారణ కోసం మనము కలుపు తీయడానికి మనకు ఒక ఎకరాకు వచ్చేసి ఒక 4 మెంబర్స్ వర్కర్స్ పడతారు. ప్రతి 3-4 మంత్స్కి ఒకసారి కలుపు తీయవచ్చు. చెట్టు కంటే హైగా ఉన్నది తీయాలి, చెట్టు కంటే ఎత్తున్నదే తీయాలి, డౌన్ ఉన్నది తీయకూడదు. చెట్టు కంటే హైట్ ఉన్నది ఏంటంటే మనం డీకంపోజర్ స్ప్రే చేస్తాం కాబట్టి ఆటోమేటిక్గా వచ్చేస్తుంటుంది, గడ్డి గ్రాస్ వచ్చి గడ్డి వచ్చేస్తూ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి మనకు అక్కడ ప్రాసెసింగ్ యూనిట్లో కనుక ఏమన్నా వేస్టేజ్ వస్తే, అంటే జ్యూస్ తీసేటప్పుడు వేస్టేజ్ ఇట్లా వస్తే బ్లౌజ్ వేసుకొని, బ్లౌజులు ఉంటాయి, బ్లౌజులు వేసుకొని తీయాలి, నీట్గా తీయాలి, దానికి చేయి టచ్ కానియొద్దు. నెక్స్ట్ వన్ మనకు ప్రాసెసింగ్ యూనిట్లో కవర్స్ను వాడాలి. కవర్స్ను దానికి ఇంత కూడా టచ్ కావద్దు, హ్యాండ్స్ టచ్ కావద్దు, చేతులు ఏది కూడా టచ్ కావద్దు. వర్కర్స్ కూడా చెప్తుంటాం మేము, నీట్గా తీయండి అమ్మా అని చెప్తుంటాము. దానివల్ల మనకు ఖరాబ్ కాకుండా ఉంటుంది, కెమికల్స్ కలిపినా కూడా ఖరాబ్ కాకుండా ఉంటుంది. 2 మంత్స్ 3 మంత్స్ వరకు కూడా ఖరాబ్ కాకుండా ఉంటుంది. ఏది మన దాంట్లో ఫ్రీజర్లలో పెట్టాలి, అది ఫ్రీజర్లలో పెడతారు. ఈ వచ్చేసి అలోవెరా నీకు ఊర్లో దొరికేది వేరు, మేము పెట్టింది వేరు. ఈ మొక్క ఆ ఊర్లో దొరికే మొక్క వేరు, మేము పెట్టిన మొక్క వేరు. మనకి ఇది వచ్చేసి 6 మంత్స్కే క్రాప్ వస్తుంది. మనకు ఊర్లలో ఉండేది రాదు, అది గ్రీన్గా ఉంటుంది, అది రాదు. ఇది వేరేది, అది వేరే. ఇదేమో ఒక రకమైన బ్రీడ్, ఇది దీన్ని ఒక దగ్గర నుంచి మేము తెప్పించినాము. రైతులు కూడా చాలామంది మమ్మల్ని అడుగుతున్నారు, మాకు కావాలి సార్ అంటున్నారు. నేను అడిగిన వారికి ప్రతి ఒక్కరికి కూడా ఇస్తా. ఒక మొక్క వచ్చేసి మనకు 3 నుంచి 4 రూపీస్ పడుతుంది. కావాలనుకుంటే నేను 1 లక్ష మొక్కలు కూడా ఆర్డర్ చేసిన వారికి 1,00,000 మొక్కలు కూడా ఇవ్వడానికి రెడీగా ఉన్నాను. నాకు ఒక 10 ఎకరాల ఫార్మింగ్ ఉన్నది, ఆ 10 ఎకరాల్లో ఉన్నది నాకు. నేను 1 లక్ష మొక్కలు కూడా ఇవ్వగలుగుతా రైతులకు కావాలి అంటే. చిన్న చిన్న రైతులకు కూడా కావాలంటే కూడా ఇస్తా. ఎకరం 2 ఎకరాలు పెట్టుకుంటాను. ఒకవేళ వాళ్ళకి తెలియకపోయినా కూడా నేను అక్కడికి వచ్చేసి వాళ్ళకు చూపిస్తా, అవగాహన కల్పిస్తా, ఇట్లా చేసుకోవాలి అనేసి. దీనికి మార్కెట్లో వచ్చేసి 8 నుంచి 10 రూపాయల డిమాండ్ ఉంది ఒక కేజీ వచ్చేసి. ఒక కేజీ వచ్చేసి మీరు ఒకవేళ దీనికి మాకు మార్కెటింగ్ కూడా తెలియదు అంటే మాత్రం నేనే మీ దగ్గరకు వచ్చేసి మార్కెటింగ్ కూడా చేస్తాను. మార్కెటింగ్ కూడా చూపిస్తాను వాళ్ళకి అక్కడ నేను బయ్యర్స్ను మీతో మాట్లాడిపిచ్చేస్తాను. నెక్స్ట్ మనకి ఇది మార్కెట్లో చాలామంది రైతులు అడుగుతున్నారు, కావాలని అడుగుతున్నారు, కానీ వీటి గురించి వాళ్ళకి తెలియదంట. మాకు తెలియదు సార్, ఇది ఎట్లా చేయాలి, ఫార్మింగ్ గురించి తెలియదు అంటున్నారు. తెలియని రైతులకు కూడా నేను చెప్తా, మీరు ఒకసారి మా ఫామ్కి రండి, విజిట్ చేయండి, చూడండి. చూసి మీరు నేను ఎట్లా చేస్తున్నా చూడండి. చూసినా కూడా మీకు ఇంకా కూడా తెలియకపోతే నన్ను రమ్మంటే నేను వస్తా, నేను వచ్చేసి నేను చూపిస్తా, మీకు చేస్తా. నెక్స్ట్ మీకు వాళ్ళ ప్రాసెసింగ్ యూనిట్, ఒకవేళ మాకు ప్రాసెసింగ్ యూనిట్ వద్దు, మేము చేయలేము అనుకుంటే పచ్చి మట్ట కూడా మీరు సేల్ చేయొచ్చు, ఓన్లీ మట్ట కూడా సేల్ చేయొచ్చు. లేదు మీరు ఒక 1 ఇయర్ తర్వాత కూడా మీరు పిలకను కూడా సేల్ చేయొచ్చు, అంటే మొక్క కూడా సేల్ చేయొచ్చు. మళ్ళీ 1 ఇయర్ తర్వాత మీరు మొక్క కూడా సేల్ చేయొచ్చు, నా లెక్క మొక్క కూడా సేల్ చేసుకోవచ్చు మీరు.